తాళ్ళరేవు మండలం తాళ్ళరేవులోని శ్రీ నామన వెంకయ్యమ్మ జిల్లా పరిషత్ హైస్కూల్లో 1985-86 సంవత్సరంలో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు గోల్డెన్ గ్రూప్ రెండవ వార్షికోత్సవ వేడుక జి వేమవరం గ్రామంలో జామకాయల తూము సెంటర్లో గ్రీన్ వ్యాలీ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అప్పటి తెలుగు మాస్టర్ రాజు హాజరై ప్రసంగించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవులోని శ్రీ నామన వెంకయ్యమ్మ జిల్లా పరిషత్ హైస్కూల్లో 1985-86 సంవత్సరంలో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు గోల్డెన్ గ్రూప్ రెండవ వార్షికోత్సవ వేడుక జి వేమవరం గ్రామంలో జామకాయల తూము సెంటర్లో గ్రీన్ వ్యాలీ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అప్పటి తెలుగు మాస్టర్ రాజు హాజరై ప్రసంగించారు. అనంతరం హాజరై పూర్వ స్నేహితులంతా వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. గ్రూప్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆదుకోవడానికి అంతా కలిసి ఎదుర్కొంటామని తీర్మానం చేశారు.
మీ అందరినీ చూడటమే నాకు అద్భుతమైన అమృత తుల్యమైన తాంబూలం. ఇంకా తాంబూలం ఎందుకు మరి?
అమ్మమ్మ ఒకసారి
గురుగారు చాలా సార్లు బాగా తిప్పారని చెప్తున్నాడు.
చేస్తున్నారు సార్. పక్కన
లేదు లేదు లేదు, అందరికీ దైవం మీ ఈ రూపాల్లో ఇప్పుడు మీరు దైవాలుగా నా అందరికీ నా కళ కనిపిస్తున్నారు. ఆవాడు మీరు దయ్యాలా నాకు కనిపించలేదు, పిల్లల్లా కనపడ్డారు, పిల్లల్లా కనపడ్డారు, ఇవాళ దైవాల్లా కనపడ్డారు. అది కూడా సన్నపాటికి పొడుగ్గా ఉండి
కూర్చోండి.
కందిపోవాలి.
రండమ్మా, కూర్చోండి. అందరూ కూర్చోండి. దగ్గర లాక్కోండి, చైర్స్ అన్ని దగ్గరికి వేసుకోండి, దగ్గరికి వేసుకోండి. ఇలా ముందుకి ఇలాగ వేసుకోండి. చైర్స్ ఇలాగ వేసుకోండి.
అడ్డమంట తిప్పండి. జిన్ను ఇలా వచ్చేయండి, ఇలా వచ్చి
చైర్స్ కూర్చోండి.
మూడు మూడు వేసుకుంటే సరిపోద్ది.
అందరూ పిల్లలే.
ఏ తమ్ముడు, మూడు మూడు కుర్చీలు వేసేస్తే సరిపోద్ది. ఆ ఎండ వచ్చేసింది వెనకాల.
ఒకసారి కూర్చోండి, కూర్చోండి గురుగారు.
పరిణామశీలం.
మీటింగ్ స్టార్ట్ చేసేద్దాం.
శాస్త్రి గారు రండి కూర్చోండి.
రండమ్మా, కూర్చోండి ఒకసారి అందరూ.
అందరూ పరిచయం
ఇంకా దగ్గర రండి, దగ్గరికి వేసుకోండి, ఇంకా దగ్గరికి వచ్చేయండి. అమ్మా, ఇలా దగ్గరికి
అందరూ
ఇలా వచ్చేయండి. స్వామి, ఇంకా ముందుకు వేసుకోండి.
వాళ్ళు వెనకాల ఉండి దగ్గర
నూతన ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు రండి. రాజు గారు
ఫ్రెండ్స్, ఈరోజు
నాకు అందుబాటులో ఉండలేదు.
ఉపాధిగా ఉన్నట్టు చెప్పండి చాలు.
శ్రీ నామన వెంకయ్యమ్మ జిల్లా పరిషత్ హై స్కూల్ నందు మనం 1985-86 10th class batch వరకు చదివి ఉన్నాం. ఆ రోజు మనం 2 సంవత్సరాల క్రితం ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకుని గోల్డెన్ గ్రూప్ అని చెప్పేసి మన హై స్కూల్లో కార్యక్రమం చేయడం జరిగింది. ఆ రోజు మనకు అందుబాటులో ఉన్న మాస్టారు సాంబశివరావు మాస్టారు, ఏఎస్ఆర్ మూర్తి గారు, డ్రాయింగ్ మాస్టారు అనంతలక్ష్మి మేడం, వీళ్ళు నలుగురు మనకు అందుబాటులో ఉండడం వల్ల వారిని పిలుచుకొని మనం చాలా గ్రాండ్గా హై స్కూల్ నందు మనం సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మన మాస్టారు, తెలుగు మాస్టారు ఆ అడ్రస్ దొరకడం, అలాగే వారి అమ్మాయి ఫోన్ నెంబర్ దొరకడం, మళ్ళీ ఎప్పుడెప్పుడు కలుద్దామని అనుకోవడం, అలాగే ఈ సెకండ్ యానివర్సరీ రోజున మనకి చీఫ్ గెస్ట్గా రావడం చాలా ఆనందదాయకం. అయితే ఇందులో మాస్టారు చెప్పేది ఏంటంటే, మేము ఎప్పుడో చేశాను, మీరు మీ పరిచయ కార్యక్రమం చేయమన్నారు, దయచేసి మీరు మిమ్మల్ని అప్పుడు ఎలా పిలిచేవారో వాళ్ళ ఆ పేరు చెప్పి
ఆ ముద్ర ఒకసారి తగిలితే హృదయానికి ఉద్యమంగా ఉంటుంది.
అప్పుడు మాస్టర్కి వెంటనే ఓహో ఈయన్ని ఎన్నిసార్లు కొట్టాను అనేది గుర్తొస్తుంది. కాబట్టి దయచేసి 1 by 1 మాస్టర్కి అర్థమయ్యేలాగా మీ యొక్క పరిచయ కార్యక్రమం చేయవలసింది కోరుతున్నాం. ముందుగా లేడీస్ ఫస్ట్.
చెప్తాను.
సెవెంత్ క్లాస్లో ఉండగా తెలుగు మాస్టర్ చల్లాప్రగటి సీతాకుమారి.
సంతోషం.
నేను కమలాదేవి మీ ఇంటికి అక్కడ చెరుకు దగ్గర ఉన్నప్పుడు
చాలా
అక్కడ మీ పొలంలో
వచ్చేవాళ్ళం. పొలంలో
చేనుగట్టు.
నుయ్యి
వచ్చేవాళ్ళం.
అవును, చిన్న నుయ్య.
చిన్న నుయ్య, అందులో స్నానం చేసేవాడు అండి మేము. వాడి
ఆదివారం వచ్చిందంటే వచ్చేసేవాళ్ళం.
సెవెంత్ క్లాస్ నుంచి మనకి
వాణి కూడా అప్పుడు పాపే.
వాణి ఇది నేను ఆ నుయ్యి దిగి ఆడుకునేవాడు.
ఆ పాపతో పాటు మీరు పాపలుగా మన ఇంటికి వచ్చి ఆడుకున్నారు.
ఆడుకునేవాళ్ళం.
సంతోషం. తల్లి ఆశీస్సులమ్మ.
మీ పేరు చెప్పండి ముందు.
10thలో ఈ బ్యాచ్
అందరూ ఒకే బ్యాచ్ సార్.
అందరూ ఒక బ్యాచ్ సార్.
సంతోషం. ఇప్పుడు అమ్మాయితో గ్రూపులో ఉన్నవాళ్ళు మీరేనా?
అవును సార్.
సరే,
సెవెంత్ నైన్త్ వరకు
10th క్లాస్లో కూడా వస్తారు. 10th కూడా వచ్చారు.
టెన్త్
ఎయిత్ నాకు ఎయిత్లో తెలుసు.
టెన్త్
నా పేరు దేవి అండి.
ఎయిత్ జాయిన్ అయ్యాం.
రేపల్లి కమలాదేవి.
సార్ నేను మంగమ్మని సార్, నామాడి ప్రేయర్లో పాడేదండి వందే మాతరం.
మంగమణి
మంగాదేవి మంగమ్మని ఇద్దరు.
ఏఎస్ఆర్ గారు గురువు గారు దానికి వాళ్ళ మొత్తం గ్రూప్ అందరికి పురుషోత్తం అని ఉండేవాడు.
అవునండి.
ఎస్సీస్ అంటే వాళ్ళకి అంతా నాయకత్వం
ఏ చెప్పాలి చెప్పాలి.
మేస్టారు ఆదానం గారు.
అవధాని గారు అటు ఇటు సమన్వయం చేసుకుంటూ పోయేవాళ్ళు. చిన్న పాలిటిక్స్ లాంటివి నడిచేవి. అయితే చదువుల్లోకి అవి ఎంటర్ అవ్వకుండా మీ చదువు మీద దృష్టి పెట్టి చదువుకున్నారు కనుక ఒక రెండు అక్షరాలు అంటుకుంటాయి. చదువు మీద దృష్టి పెట్టకపోతే అవి అంటుకుంటాయి. తర్వాత ఇంకా మా అమ్మాయి తెలిసిందే,
రాంబాబు.
రాంబాబు.
నా పేరు దంగేటి రాంబాబు అండి.
SPL
ఎస్పీఎల్లో ప్రెసిడెంట్ చేశానండి. నేను చెరుగొట్టు సెంటర్ అండి.
చెరువుగట్టు సెంటర్ నుంచి
చెరుగొట్టు సెంటర్ ఎంఆర్
వెంకటరమణ గారు మాస్టర్ గారు వాళ్ళ
మా చిన్నాన్న గారండి.
బాగుంది, మంచిది.
నాకు ఒక అబ్బాయి అమ్మాయి అండి.
బాగుంది.
అబ్బాయి ఏమో సచివాలయం చేస్తారండి, అమ్మాయి ఏమో మ్యారేజ్. నేనైతే మొన్నటి వరకు రొయ్యల బిజినెస్ చేశాను, ఆఫీస్ అండి.
నెక్స్ట్
ఇంకా ఏదో పట్టుకోవాలి సరే.
యనమద సత్యనారాయణ, 7th class నుంచి
పోస్ట్ మాస్టర్ అబ్బాయి అండి.
ఇప్పుడు
ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తాను.
ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు. అంటే సరైన దాంట్లో దేంట్లోనే కుదురుకుంటే చెబితే ఇంకా పొంగుతుంది. ఇప్పుడు మీ అభివృద్ధే మాకు కావాలి. ఆ వాడు కూడా అభివృద్ధి నాశించే మిమ్మల్ని దండించడం జరిగింది. ఆ దండన మర్చిపోతాం మేము మీ అభివృద్ధిని చెప్తాం. అందుకని వీలైనంత వరకు ఉన్న అభివృద్ధి చూపించండి. అభివృద్ధి ఏంటంటే 4-3 రకాలే కాదు, అనంతంగా ఉంది అభివృద్ధి. ఏ ధనంలో, పొలాల్లో, వ్యాపారాల్లో, సంతానంలో, సరైన కుటుంబాన్ని సెట్ చేసుకోవడంలో, ఇవన్నీ సంపదలే కదమ్మా. సిరి అంటే ఒకటే కాదు, అనంతమైనటువంటిది సిరి. ఒక దాంట్లో నియమితం.